Hi friends, good morning. ఈరోజు వచ్చేసి మదనపల్లి మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి, అలాగే ధరలు ఎలా వినాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ప్లీజ్ లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, మీకు అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ ఇవ్వలేదు, సబ్స్క్రైబ్ చేయలేదు. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి మూడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు శనివారం. మదనపల్లి మార్కెట్ స్టాక్ వచ్చేసరికి అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నిన్న టాప్ రేట్ వచ్చేసి వాక్ క్వాలిటీ కాయలు వెయ్యిన్ని యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. మరి ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవాళ మదనపల్లి మార్కెట్ స్టాక్ గురించి అయితే తెలుసుకున్నారు కదా.